వేషధారివని బైబిల్ చెప్తున్నది. హల్లెలూయా. నువ్వు పైకి భక్తి గల వారి వలె, నువ్వు భక్తి గల దాని వలె కనిపించవచ్చు. నీ హృదయ అంతరంగాలను ఎరిగిన దేవుడు పరలోకమందున్నాడు. నీ మనసు ఏంటో దేవునికి తెలుసు, నీ తలంపు ఏంటో దేవునికి తెలుసు, నీ ఆలోచన ఏంటో దేవునికి తెలుసు, నీ పడకేంటో దేవునికి తెలుసు, నువ్వెక్కడ ఏ పనులు చేస్తున్నావో దేవునికి తెలుసు, రోజు నువ్వు ఎన్ని అబద్ధాలు ఆడావో దేవునికి తెలుసు, రోజు ఎన్ని దొంగతనాలు చేసావో దేవునికి తెలుసు, రోజు ఎన్ని మోసమైన కార్యాలు చేసావో దేవునికి తెలుసు. మనుషులకు తెలియకపోవచ్చు కానీ, మనుషులు నిన్ను చూడకపోవచ్చు కానీ పరలోకమందున దేవుని కన్నులను నువ్వు కప్పలేవని బైబిల్ చెప్తున్నట్లుగా చూస్తున్నాం. పరిశుద్ధ గ్రంథములో ఈ కుష్ఠరోగి దేవునికి ఇష్టమై ఉన్నాడు. దేవుడు అతన్ని బాగు చేశాడు, అతనికి సమాధానమునిచ్చాడు. అదే విధముగా పరిశుద్ధ గ్రంథములో ఆది కాండములో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరంటే హానోకు అనేటువంటి వ్యక్తిని మనము చూస్తాం. ఈ హానోకు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? ఆది కాండము బైబిల్ ఉన్నటువంటి వారు ఆది కాండం 5వ అధ్యాయము 21వ వచనాన్ని చదవండి.
హనోకు 65 ఏండ్లు బ్రతికి
హానోకు 65 ఏళ్ళు బ్రతికి మెతూషెలను కనెను.
మెతూషెలను కనెను. హనోకు మెతూషెలను కనిన తర్వాత
హానోకు మెతూషెలను కనిన తర్వాత 300 ఏళ్ళు దేవునితో నడిచెను, కుమారులను కుమార్తెలను కనెను.
300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీ 365 ఏండ్లు
హానోకు దినములన్నీ 360 ఏండ్లు
హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను.
హానోకు దేవునితో కూడా నడిచి దేవుడు అతన్ని తీసుకొని పోయాడు. చాలండి. ఇక్కడ మనము చూసినట్లయితే హానోకు అనేటువంటి వ్యక్తిని మనము చూస్తాము. ఈ హానోకు 60 ఏళ్ళ సమయములో అతడు కుమారులను మెతూషెల అనేటువంటి వ్యక్తిని కన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఈ యొక్క మెతూషెలను కనిన తరువాత హానోకు కుమారులు కుమార్తెలు పుట్టారు. అయితే ఇతడు 300 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు? 300 సంవత్సరాలు దేవునితో నడిచాడంట. 300 సంవత్సరాలు దేవునితో ఎలా నడిచింటాడు? ఇప్పటి కాలములో ఒకరోజు దేవునితో నడిచేవారు, ఒకరోజు దేవునితో నడిచేవారు కరువైపోయారు. ఒక వారం రోజులు దేవునితో నడిచేవారు కరువైపోయారు. అయితే 300 సంవత్సరాలు ఇతడు దేవునితో నడిచాడంట. ఇతని యొక్క సాక్ష్యము చూసే, ఇతని యొక్క జీవితము చూసే ఎక్కడ కూడా ఇతని గురించి మచ్చలేదు, ఇతని గురించి ఎక్కడ కూడా చెడుగా రాయబడినట్లు లేదు. అందుకే ఇతడు దేవునితో నడిచాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు, దేవునికి ఇష్టమై జీవించాడు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. ఇతడు అన్ని విషయాలలో జాగ్రత్తగా ఉన్నాడు. అందుకే 300 సంవత్సరాలు దేవునితో నడిచాడు. 365 ఏండ్లు ఈ యొక్క ప్రపంచంలో అతడు బ్రతికాడు. అయితే ఇతడు చనిపోలేదని బైబిల్ చెప్తున్నది. ఇతడు 300 సంవత్సరాలు దేవునితో నడిచి ఎంత ఇష్టానుసారముగా దేవునికి జీవించాడంటే, ఎంత ప్రీతికరముగా ఇతడు జీవించాడంటే, ఇతడు పాపము చేసినట్లు గాని, ఇతడు అపరాధము చేసినట్లు గాని, ఇతడు పడిపోయాడని గాని, ఇతడు త్రాగుబోతుగా జీవించాడు గాని, ఇతడు వ్యభిచారిగా జీవించాడని గాని ఇతడి గురించి బైబిల్లో ఎక్కడ రాయబడలేదు. ఇతడు ఎలా జీవించాడో తెలుసా? 300 సంవత్సరాలు దేవునితో నడిచాడు. ఎంత పరిశుద్ధముగా నడిచాడో, ఎంత విశ్వాసముగా నడిచాడో, ఎంత భక్తితో నడిచాడో, అంత భక్తితో, అంత విశ్వాసముతో, అంత నీతితో నడిచినందువలన ఇతడు బ్రతికి ఉన్నటువంటి వ్యక్తి పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయాడు. హల్లెలూయా. బ్రతికి ఉన్నటువంటి వ్యక్తి ఇతడు మరణము చూడలేదు. ఎందుకు మరణము చూడలేదంటే దేవునికి ఇష్టమై ఉన్నాడు. ఇతడు పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోకముందే ఇతడు దేవునికి ఇష్టమై ఉన్నాడని హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయము, హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయం 5వ వచనములో చూద్దామా?
విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండా
విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండా
కొనిపోబడెను.
కొనిపోబడెను.
అతడు కొనిపోబడక మునుపు
అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడయుండెనని సాక్ష్యము పొందెను.
దేవునికి ఇష్టడై ఉండినని సాక్ష్యము పొందెను. కాగా దేవుడతన్ని
కాగా దేవుడు అతన్ని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు.
కొనిపోయెను గనుక కనబడలేదు.
ఇక్కడ మనము చూసినటువంటి లేఖన భాగమును మనము చూస్తే ఈ హానోకు 300 సంవత్సరములు దేవునితో నడిచాడు, మంచి పేరు పొందాడు, మంచి సాక్ష్యము కలిగి ఉన్నాడు, మంచి భక్తి కలిగి ఉన్నాడు, విశ్వాస వీరుడుగా జీవించాడు. అందుకే విశ్వాసము లేకుండగా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యమని బైబిల్ చెప్తున్నట్లుగా మనము చూస్తున్నాం. విశ్వాసము ద్వారా మన పితరులు ఎందరో ఘన కార్యాలు చేసినట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తున్నాం. ఈ హానోకు దేవుని యొక్క రాజ్యమునకు ఆరోహణుడై పోకముందే ఇతడు దేవునికి ఇష్టమైన వ్యక్తిగా జీవించాడు. ఎలా జీవించాడు? ఇష్టమైన వ్యక్తిగా. కొంతమందికి ఇంటి పక్కల వాళ్ళ దగ్గర సాక్ష్యం ఉండదు, కొంతమందికి ఇంట్లో సాక్ష్యం ఉండదు, కొంతమందికి ఊర్లో సాక్ష్యం ఉండదు, మంచి పేరు ఉండదు. అలాంటి వ్యక్తి ఇలాంటి వ్యక్తి అని కొంతమంది నోట్లలో నానిపోతూ ఉంటారు. ఇలాంటి జీవితము జీవించకూడదు. ఈ హానోకు నిజముగా ఆది కాలములోనే దేవాది దేవుడితో నడిచాడని ఇతడు సాక్ష్యము పొందాడు. అందుకే నువ్వు మనుషులు ఎదుట సాక్ష్యము పొందినా పొందకపోయినా పర్వాలేదు, కానీ పరలోకమందున దేవుని ఎదుట నువ్వు సాక్ష్యము కలిగి ఉండాలి. ఎలాంటి సాక్ష్యము కలిగి ఉండాలి? ఈ బిడ్డ నాకు ఇష్టమైనటువంటి బిడ్డ అని, దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డ అని నువ్వు సాక్ష్యం పొందాలి. ఈమె దేవుని ఎదుట విశ్వాసము కలది అని సాక్ష్యము పొందాలి. ఈమె నీతిమంతురాలు అని సాక్ష్యము పొందాలి.
పరిశుద్ధ గ్రంథములో ఎంతో మంది ఇలాంటి బిరుదులు పొందినటువంటి వారు బైబిల్లో ఉన్నట్లుగా మనము చూస్తున్నాము. కుష్ఠరోగి దేవునికి ఇష్టమై ఉన్నాడు, దేవునికి ఇష్టమై ఉన్నాడు కనుకనే దేవుడు అన్నాడు, నాకు ఇష్టమే బిడ్డ, నేను నిన్ను బాగు చేస్తానన్నాడు. హానోకు కూడా దేవునికి ఇష్టమై ఉన్నాడు. 300 సంవత్సరాలు దేవునితో నడిచాడు. ఈనాడు కొంతకాలము దేవుని నమ్ముకొని శ్రమలు రాగానే, శోధనలు రాగానే, నిందలు రాగానే, అవమానాలు రాగానే దేవుని విడిచిపెట్టే వాళ్ళు ఎంతమంది లేరు? చాలా మంది ఉన్నారు. దేవుడంటే మాకు వద్దు, దేవుడంటే మాకు ఇష్టము లేదు, దేవుని మందిరం అంటే మాకు ఇష్టము లేదు, దేవుడి అవసరము లేదు, దేవుడంటే మా శ్రమలు చూడమను, దేవుడంటే మా కష్టాలను తీసివేయమను, దేవుడంటే మా నిందలను తొలగించమను, దేవుడంటే మా ఇళ్లను కట్టించమను, దేవుడంటే మా అప్పులు తీర్చమని ఎంతో మంది దేవునికి ఎదురుగా తిరిగి జీవించే వాళ్ళు భూలోకములో ఎందరో ఉన్నారు. అయితే కొంతమంది కొన్నాళ్ళు భక్తి చేస్తారు, భక్తి చేసినంత కాలము చేసి పడిపోయేవారు ఉన్నారు. కొంతమంది కొన్నాళ్ళు నీతిమంతులుగా ఉంటారు, నీతిమంతులుగా ఉండి పడిపోయేవారు ఎందరో ఉన్నారు. కొన్నాళ్ళు విశ్వాసంగా ఉంటారు, ఆ తర్వాత విశ్వాసాన్ని కోల్పోయేవారు ఎందరో ఉన్నారు. అయితే హానోకు మాత్రము విశ్వాస వీరుడుగానే ఉన్నాడు, కానీ అతడు పడిపోలేదు. హల్లెలూయా. హానోకు నిజముగా దేవునితో నడిచాడే కానీ అతడు పడిపోలేదని బైబిల్ చెప్తున్నట్లుగా మనము చూస్తున్నాం. క్రైస్తవులైనటువంటి వారు పడిపోయే స్థితిలో ఉండకూడదు, సాతాను చేతిలో చిక్కబడే స్థితిలో ఉండకూడదు. దేవునికి ఇష్టమైనటువంటి వారు పడిపోరు, దేవునికి ప్రీతికరమైన వారు పడిపోరని బైబిల్ చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని నువ్వు గట్టిగా పట్టుకోవాలి. ప్రభువా, ఏ స్థితిలోనైనా నేను పడిపోకూడదు, ఏ పరిస్థితిలోనైనా నేను పడిపోకూడదు, ఈ లోకంలో ఎన్ని వచ్చినా నేను పడిపోయే స్థితి నాకు ఉండకూడదు. కొంతకాలం నేను భక్తి చేసి కొంతకాలం పడిపోయే స్థితి నాకు వద్దు. కొంతకాలం నేను విశ్వాసంగా ఉండి కొంతకాలం అవిశ్వాసంగా మారిపోయే స్థితి నాకు వద్దు. కొంతకాలం నీతిగా ఉండి కొంతకాలం పాపములో ఉండే స్థితి నాకు వద్దు. అపవాది ఆలోచనలు, అపవాది క్రియలు, అపవాది తలంపులు నాకొద్దు ప్రభువా. హానోకు 300 సంవత్సరాలు ఎలా నీతో నడిచాడో, ఎంత విశ్వాస వీరుడని సాక్ష్యం పొందాడో, ఎంత మంచి సాక్ష్యాన్ని సంపాదించుకున్నాడో, నేను కూడా అలాంటి సాక్ష్యాన్ని పొందుకోవాలని ఈ రాత్రి నువ్వు ప్రార్థన చేసుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
కొంతమంది అంతా తమకి ఇష్టమైనటువంటి త్రోవలో నడిపించబడుతుంటారు. కొంతమంది వారికి ఇష్టమైనట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. దేవునికి ఇష్టము లేని పనులు చేస్తూ ఉంటారు. దేవుని బాధ పెట్టే పనులు చేస్తూ ఉంటారు. దేవుని ఏడిపించే పనులు చేస్తూ ఉంటారు. దేవుని దుఃఖపరిచే పనులు చేస్తుంటారు. ఈ త్రోవలో నడిస్తేనే మాకు ఇష్టము, ఈ త్రోవలో మేము నడిపించబడితేనే మాకు ఇష్టముగా ఉన్నది, ఈ పాపములో ఉంటేనే మాకు ఇష్టముగా ఉన్నది, ఈ లోకములో ఉంటేనే మాకు ఇష్టముగా ఉన్నది, ఈ త్రాగుడు జీవితమే మాకు ఇష్టముగా ఉన్నది, ఈ లోకములో జీవించే జీవితమే మాకు ఇష్టముగా ఉన్నది, దేవుడంటే మాకు ఇష్టము లేదని కొంతమంది చెప్పుకొని జీవించే వారు ఉంటారని బైబిల్ చెప్తున్నట్లుగా చూస్తున్నాం. యెషయా గ్రంథము 66వ అధ్యాయము, యెషయా గ్రంథం 66వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాము.
ఎట్లను బోధించువాడు
లాస్ట్ వచనములో
వారు తమకిష్టమైనట్లుగా
వారు తమకిష్టమైనట్టుగా త్రోవని ఏర్పరచుకొనిరి.
త్రోవను ఏర్పరచుకొనిరి. వారి ఆయాసమైన పనులు
వారు అసహ్యమైనటువంటి పనులు
తమకే ఇష్టముగా ఉన్నవి.
తమకే ఇష్టముగా ఉన్నవి.
నేను పిలిచినప్పుడు ఉత్తరమిచ్చువాడు ఒక్కడును లేకపోయెను.
నేను పిలిచినప్పుడు ఉత్తరమిచ్చేవాడు ఒక్కడునూ లేడు.
నేను మాట్లాడినప్పుడు వినువాడు ఒక్కడును లేకపోయెను.
నేను మాట్లాడినప్పుడు వినువాడు ఒకడునూ లేకపోయెను.
నా దృష్టికి చెడ్డదైన దాన్ని చేసిరి.
నా దృష్టికి చెడ్డదైన దాన్ని చేసిరి, నాకిష్టము దాన్ని,
నాకిష్టము కాని దాన్ని
నాకిష్టము కాని దాన్ని కోరుకుని.
కోరుకొనిరి.
చాలు. ఇక్కడ యేసు ప్రవక్తతో దేవుడు చెప్తున్నాడు, కొంతమంది అంట వారికి ఇష్టమైన త్రోవలోనే వెళుతారంట. కొంతమంది ఏం చేస్తారు? అసహ్యమైనట్టువే ఇష్టపడతారంట. పాపం అంటే అసహించుకునేవారు కాదు, పాపములోనే ఉండాలని ఇష్టపడతారంట. ఇదిగో లోకములో ఉండాలని ఇష్టపడతారంట. ఈ త్రోవలో నడిపించబడకూడదు, ఈ త్రోవలో నడిపించబడాలంటే మేము నడిచేది చెడు త్రోవలోనే నడుస్తాము, ఆ త్రోవనే మాకు ఇష్టము. పాపములో నడిపించబడకూడదంటే మేము పాపములోనే నడుస్తాము, ఆ త్రోవనే మాకు ఇష్టము. లోకానుసారంగా జీవించకూడదంటే ఆ త్రోవనే మాకు ఇష్టము, ఆ త్రోవలోనే మేము నడిపించబడతాము. అయినా ఇంత అసహ్యమైన కార్యాలనే ఇష్టపడుతూ ఉంటే, వారికి ఇష్టమైన త్రోవలను వారు నడిపించబడుతూ ఉంటే, అయినా కూడా దేవుడు వారిని పిలుస్తా ఉన్నారంట. మీరు ఇష్టమైన త్రోవలో నడిపించబడుతున్నారే, అసహ్యమైనటువంటి కార్యాలే మీకు ఇష్టమైన వాటిగా మీరు వాటిని ఎంచుకొని చేస్తా ఉన్నారే, అలా ఉన్నా కూడా మిమ్మల్ని పిలుస్తా ఉన్నా, నేను పిలిచినా మీరు వినకపోతున్నారు, నేను మాట్లాడినా నా మాట వినలేకపోతున్నారు. మీకు ఇష్టమైన దానిని చేస్తున్నారే, నాకు ఇష్టమైన కాని దాన్నే మీరు కోరుకుంటున్నారే, నాకు చెడ్డదైన దాన్నే మీరు కోరుకుంటున్నారే, నాకు ఇష్టము లేని పనినే మీరు చేస్తున్నారే. ఇలా ఎంతకాలము చేసి నన్ను బాధ పెడతారు, ఎంతకాలము చేసి నన్ను దుఃఖ పెడతారు, ఎంతకాలం ఇలాంటి పనులు చేసి నన్ను ఏడిపిస్తారు అని దేవుని వాక్యం ఇక్కడ సెలవిస్తున్నట్లుగా మనము చూస్తున్నాం. ఇన్ని పనులు చేసినా కూడా వారి వంకర త్రోవలో ఇష్టమించినట్టుగా వారు నడిచినా కూడా, అసహ్యమైన కార్యాలే వారికి ఇష్టముగా ఎంచుకున్నా కూడా దేవుడు పిలిచినా రాలేకపోతున్నారు, దేవుడు మాట్లాడినా వినలేకపోతున్నారు. దేవుడి దృష్టికి చెడ్డదైన దానే చేశారు, దేవునికి ఇష్టము కాని దాన్ని వారు కోరుకుని ఉన్నారని బైబిల్ చెప్తున్నది. ఈ రాత్రి నువ్వు కూడా అలాంటి స్థితిలో ఉన్నావా? నీ మార్గమే కరెక్ట్ అనుకుంటున్నావా? నీ పాప మార్గమే కరెక్ట్ అనుకుంటున్నావా? నీ త్రోవనే కరెక్ట్ అనుకుంటున్నావా? అసహ్యమైన కార్యమే అది మంచి కార్యమని దాన్ని ఇష్టపడుతూ ఉన్నావా? దేవుడు పిలిచినా రాలేకపోతున్నావా? దేవుడు నీతో మాట్లాడినా వినలేకపోతున్నావా? దేవుడి దృష్టికి చెడ్డదైన దాన్ని నువ్వు చేస్తున్నావా? ఈ రాత్రి దేవుడు నిన్ను అడుగుతున్నాడు, దేవుడి దృష్టికి చెడ్డదైన దాన్ని చేయవద్దు, దేవుడి దృష్టికి అసహ్యమైన దాన్ని చేయవద్దు, దేవుడి దృష్టికి నీచమైన దాన్ని చేయవద్దు, దేవుడి దృష్టికి పాపమైన దాన్ని చేయవద్దు. బైబిల్ ఏమని చెప్తుందో తెలుసా? దేవుడి దృష్టి